అటు నుండి కూడా ఎంట్రన్స్ ఉన్నది. ధ్వజస్తంభం ఇటు ఒకటి, నాలుగు దిక్కుల ఎంట్రన్స్లు ఉన్నట్టు గుట్ట పైన. మంచిగా ఉంది ప్రశాంతంగా. ఇంకెక్కువ తాకిలు లేనట్టుంది. ఎక్కువ ఆంజనేయ స్వామి కూడా ఇటు చూద్దాం. పీస్ఫుల్, ఎవరితో నీట్గా కొత్తగా కూడా. ఇదేం దేవుడు? నందీశ్వరుడు. వర్షాకాలం ఇంకా బాగుంటుంది కావచ్చు పచ్చగా. వర్షాకాలం పంటలు పెట్టినాక. అవుటర్ వ్యూ ఇది బాగుంది గుడి. నాలుగు దిక్కులు నాలుగు ఎంట్రన్స్లు ఉన్నాయి. ఇది కళ్యాణ మండపం కావచ్చు. ఇది పాత గుడి, పాత గుడిని ఇప్పుడు కొత్తగా చేసిండ్రు. ఇటు ఒక ఎంట్రన్స్, నాలుగు దిక్కులు నాలుగు ఎంట్రన్స్లు. గుడి గుడికి అవసరాల కోసం కావచ్చు. ఇక్కడ పైన నడి చుట్ట పైన వాటర్ పెద్దగా ఉన్నది. ఈజీ ఆరు ఫీట్లు ఉన్నది. నీ హైట్ ఉన్నది అంటే ఆరు ఫీట్లు ఉంటుంది శ్రీకాంత్, నీ అంత హైట్ ఉన్నది. పెద్దగా మొత్తం. కానీ నడి గుట్ట పైన కట్టింది, మంచిగా ఉన్నది. ఇది నాలుగో ద్వారం ఇటు సైడ్ నుండి నాలుగు దిక్కుల బాట ఉన్నది నీట్గా. ఎటు సైడ్ నుండి అయినా పోవచ్చు.
గుళ్ళకి.
నీట్గా గుట్టల పైన ఉన్నది. నాలుగు ఎంట్రన్స్లకు నాలుగు గోపురాలకు నాలుగు విగ్రహాలు వేరే వేరే ఉన్నాయి. ముందు అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇది లోపలికి గుడి, నాలుగు ఎంట్రన్స్. ఉత్తర ద్వారం అంటారా అన్న దీన్ని? ఉత్తర ద్వారం అంటారా దీన్ని? స్వామివారికి ఇవ్వాలనేది ఊరేగింపు ఇవ్వాలి కావచ్చు. ఇది గుడి ఇది. అవునా? నాకు అక్కడ లక్ష్మీనరసింహ స్వామి గుడిలోనే కాళ్ళ నొప్పులు తక్కువైంది. అది ఎక్కి దిగేటప్పుడే ఇది వస్తుంది. ఇప్పుడు స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు మనకి.
కిందికి దిగుతా అంటే
ఇట్లకెళ్ళి స్టెప్స్ పైకి ఎక్కుతారా?
ఇది ఇట్లా పైకి ఎక్కడ దారి.
మెట్ల పైకి వెళ్ళి ఇక్కడ నుంచి మెట్ల పైకి వెళ్ళి పాత గుడికి పోతుంది ఈ బాట, పాత గుడికి పోతుంది అది.
ఉమ్. ఉమ్.
నిన్న కోనేరు ఉన్నది ఇక్కడ. ఫాస్ట్గా పోతాను, ఆయన ఫాస్ట్గా పోతాను. ఎటు కాకపోతే
అక్కడ ఒక గ్రామం ఉంది.
తండా ఉంటుంది. ఇది పైకి చేసుకుంటాను. ఎట్లా పాట కాడికి వచ్చినావు?
వాడకాడికి రాలే.
ఇక్కడ నుంచి మెట్ల బాట
ఆ, ఇక్కడ మెట్ల బాట ఇది ఈజీగా ఉంటుంది.
ఇదివరకు ఇట్లా పోయేది కావచ్చు అన్నారు. పాత బాట ఇదే కావచ్చు.
ఉమ్.
అంటే.
క్లోజ్.